RG5 news కి స్వాగతం. డోన్ పట్టణంలోని డీఎస్పీ కార్యాలయాన్ని బుధవారం కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి అమ్మకాలు మరియు అసాంఘిక కార్యకలాపాలైన మట్కా, పేకాట, మద్యం తదితర వాటి నివారణకై జిల్లా అధికారులకు, డీఎస్పీలకు సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. గంజాయి రవాణా, మట్కా అధికంగా ఉన్న సమస్యాత్మకమైన ప్రాంతాలలో పర్యటిస్తున్నామన్నారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో నంద్యాల జిల్లా SP Adiraju Singh Rana, Dhone DSP P Srinivasulu, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ప్రతి జిల్లా అధికారులందరికీ కూడా కొన్ని యాక్షన్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా గంజాయి నివారణ, తర్వాత ఇవి సామాజిక నేరాలైనటువంటి ఈ మట్కా గ్యాంబ్లింగ్ మీద ప్రత్యేక కార్యాచరణ చేపడుతున్నారు. సో అందులో భాగంగానే నేను ఆ పర్యటనలు మొదలెట్టాం. సో మొదట డోన్ సబ్ డివిజన్లో ఎక్కడైతే గంజాయి వాడకం, గంజాయి రవాణా మార్గాలు, తర్వాత ఈ మట్కా గ్యాంబ్లింగ్ అయితే అధికంగా జరుగుతున్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ పర్యటించి ఒక పక్క ప్రణాళిక తయారు చేసే భాగంగా ఈ యొక్క టూర్.
ముఖ్యంగా డోన్ ప్రజలకి.
డోన్ ప్రజలు బాగుంటే మేము కూడా హ్యాపీ. సర్వే జన సుఖిన బాగుంటుంది, అందరూ హ్యాపీగా ఉండండి అంతే. చెడు మార్గాల వైపు వెళ్ళొద్దు, మట్కా గ్యాంబ్లింగ్, నాటుసారా అటువంటి వైపు వెళ్ళొద్దు.
సార్, డోన్ ప్రధాన కేంద్రంగా ఇక్కడ రైల్వే జంక్షన్, హైవే ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ గంజాయి రవాణా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తుందనేసి ఒకటి ఇది ఉంది.
అందుకే దాని నిమిత్తమే కదా ఇక్కడ ఏం జరుగుతుందనేది తెలుసుకుని నేను ఎట్లా మనం అంటే మనం ఒక్కళ్ళే చేస్తే అయిపోదు. ముందు మనకి ఫార్వర్డ్ లింకేజ్, బ్యాక్వర్డ్ లింకేజ్ ఉంది. ప్రధాన మార్గం ఎక్కడ, సరఫరా కేంద్రం ఎక్కడి నుంచి వస్తుంది, ఇక్కడికి వచ్చింది, ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్తుంది అనే దాని మీదే పక్కా మేము ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఓకే.